Chegunta మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చేగుంటలో మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలందరికీ శాలువలతో సత్కరించారు ప్రముఖ సంఘ సంస్కర్త ఐత పరంజ్యోతి. ఈ సందర్భంగా ఐత పరంజ్యోతి మాట్లాడుతూ మహిళలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదిగినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు కాబట్టి మహిళలు చదువుకున్నప్పుడే దేశాభివృద్ధి చెందుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో chegunta M E O Neeraja, A P O Shweta, A P M Lakshminarasimha, మహిళా ఉపాధ్యాయులు రాధ, రమ, రమాదేవి, సరస్వతి, భవానీ, శ్రీవాణి, రేఖ, ఉమా, విజయలలిత, మండల మహిళా ఉద్యోగాలు పాల్గొన్నారు.
ఎక్కడ గౌరవించబడుతుందో అక్కడ దేవతలు కూడా ఉంటారని మన సనాతన ధర్మం చెప్తుంది. కాబట్టి సనాతన ధర్మంలో స్త్రీలకు ప్రత్యేకంగా ఉన్నతమైనటువంటి స్థానము ఇవ్వడం జరిగింది. మరి అటువంటి స్త్రీలలో మనకు జ్ఞానదేవతగా సరస్వతి మాతను, అట్లనే ధనదేవతగా లక్ష్మీ దేవతను, సౌభాగ్య దేవతగా పార్వతీ
శుభాకాంక్షలు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో డ్యూటీస్ ఉన్నారు కాబట్టి, ఇద్దరు టీచర్స్ ఉన్నారు, వేరే ఎంపీడీఓకి సంబంధించిన ఆఫీస్ వాళ్ళు ఉన్నారు, ఇతరత్ర అన్ని రకాలుగా సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటివరకు మన గురుగారు చెప్పినట్టు ఎక్కడైతే మహిళ గౌరవించబడుతుందో అక్కడ ఆ రాష్ట్రం కానీ దేశం కానీ సంతోషంగా ఉంటుందనే విషయం అందరికీ మన పురాణాలు చెప్తున్నాయి. ఇప్పుడు సార్ కూడా గుర్తు చేశాడు. కనుకనే మన మహిళా మూర్తులందరికీ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నా తరఫున చిన్న సత్కారం, శాల్వాతో సత్కారం చేయాలని తలిచినాను. దానికి మీరు అందరూ అంగీకరించి నాకు సహకరించినందుకు మీకు ధన్యవాదాలు. Thank you.
జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. భవానీ స్వాగతం పలకాలి మేడం గారికి కూడా. ఉమాదేవి మేడం గారిని కూడా అది కూడా స్వాగతం. ఉన్నటువంటి ఐత పరంజ్యోతి సార్ గారికి మరొక్కసారి మన అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అభినందనలు కూడా తెలియజేయడం జరుగుతుంది. చేసుకుంటూ ఘనంగా సన్మానించడం జరిగింది. మౌనిక మేడం, సబితా పలకాలి మీరు.
ఆకాంక్షలు. అయితే సృష్టికి మూలం స్త్రీ. మహిళగా ఎన్నో రంగాల లోపల ఈరోజు స్త్రీలు అనేక పాత్రలను పోషించడం అనేది జరుగుతుంది. ఈ మహిళల యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినటువంటి మన అయిత పరంజ్యోతి సార్ గారికి ముఖ్యంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మహిళలు అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. అన్ని రంగాల్లో మనం చూస్తున్నాం. ఇంతకుముందు కాలం లోపల కొన్ని వాటికే పరిమితమై ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు అంతరిక్షం దాకా కూడా మహిళలు వెళ్ళి రాగలగడం అనేది ముఖ్యంగా మహిళలు సాధించినటువంటి అభివృద్ధి అని మనం చెప్పుకోవచ్చు. మహిళ లేకపోతే ఎక్కడైనా కూడా స్తబ్దత అనేది నెలకొంటుంది. ఇందాకనే మన సార్ వాళ్ళు చెప్పినట్టు ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు నివాసం ఉంటారని చెప్పేసి ఒక ప్రతీతి ఉంది. అదేవిధంగా ఏ విషయంలోనైనా కూడా మహిళలు అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. అయితే నిత్యము ప్రతి ఇంట్లో కూడా మహిళలకు తగిన సముచితమైనటువంటి గౌరవం అనేది లభించినట్టయితే అన్ని ఇండ్లు కూడా చాలా సంతోషంగా, తర్వాత అభివృద్ధితోటి ప్రగతి పథం లోపల అదేవిధంగా దా తద్వారా సమాజం కానీ దేశం కానీ అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ఒక్కరోజే కాకుండా ప్రతి సందర్భంలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా మహిళలు గౌరవించబడినట్టయితే చాలా సంతోషకరమైనటువంటి విషయం. అటువంటి పరిస్థితులు నెలకొల్పాలి. ఇప్పుడు మనం రోజు ఉదయం లేస్తేనే ఎన్నో రకాలైనటువంటి పేపర్లలో కానీ సోషల్ మీడియాలలో కానీ ఎన్నో రకాలైనటువంటి మహిళల పట్ల జరుగుతున్నటువంటి.